Hi everyone, welcome to Virajasree పెరటి తోట. నేను విరజ. చూసారా దోసకాయలు? ఈ సమ్మర్లో ఈ దోసకాయలు ఇలా కాస్తూ ఉంటే చాలా హాయిగా అనిపించిందండి. సాఫ్ట్ కూరగాయలు తినాలని మనం ఎప్పుడు అనుకుంటాం కదా సమ్మర్స్లో. సో ఇది ఒక గాడ్ గిఫ్ట్ అన్నమాట. చాలా కాయలు కాసాయి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి చాలామందికి ఇచ్చాను. టేస్టీ దోసకాయలు. ఎక్కువ కేర్ కూడా తీసుకునే అవసరం లేదు కదా, సో అలా వదిలేసాను. చాలా చక్కగా పాకి అలా మంచి కాయలు కాసిందండి. పచ్చిగా ఉన్నప్పుడు బాగా డార్క్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. పండులు అయ్యేసరికి వాటి మీద గ్రీన్ డాట్స్, ఎల్లో కలర్ ఎంత అట్రాక్టివ్గా ఉందో చూడండి. చాలా పాకింది. చక్కగా నేల మీద అలా వదిలేసాను. చక్కగా అలా పాకుతూ మంచి కాయలు కాసిందనమాట. ఇదో డార్క్ గ్రీన్ కలర్ కాయలు, పచ్చిగా ఉన్నప్పుడు డార్క్ గ్రీన్గా ఉన్నాయి. ఫస్ట్ ఇవి చూసి నేను వాటర్ మిలన్స్ అనుకున్నాను, బట్ దోసకాయలు అయిపోయాయి. ఏదైనా మనకి ఇష్టమే కదా. కొన్ని రౌండ్ వచ్చాయి, కొన్ని బారుగా వచ్చాయి, చాలా షేప్స్ వచ్చేసాయి. బట్ హెల్తీగా ఉన్నాయి. ప్రతి కాయ కూడా హెల్తీగా వచ్చింది. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఇలా నేల మీద పాకటం వలన తీగలు చాలా గట్టిగా ఉంటాయట. మనం పైన మనం పందిరి మీద ఎక్కించినప్పుడు ఆ కాయల బరువుకి కొంచెం వాటికి స్ట్రెంగ్త్ తగ్గుతుంది, కాపు కూడా తగ్గుతుంది అన్నారు. సో నేను అందుకే నేల మీదే వదిలేశాను. మామూలు పప్పు దోసకాయలు రౌండ్ ఉంటాయి కదండి, వాటికంటే డిఫరెంట్గా ఉన్నాయి ఈ లీవ్స్ కొంచెం. దీన్ని చారల దోశ అంటారట. ఇదిగోండి, ఇది ఒక పెద్ద దోసకాయ, ఫస్ట్ దోసకాయ. సో చాలా పెద్దది ఉంది, ఒక కేజీ కంటే ఎక్కువ వెయిట్ ఉందన్నమాట. నేను అసలు పట్టుకోలేకపోయాను, చాలా వెయిట్ ఉంది.
చూసారా, చాలా పెద్ద దోసకాయ. ఎలా ఉన్నాయి మా దోసకాయలు? కామెంట్ చేయండి. మీ దోసకాయ పాదు ఎక్స్పీరియన్స్లు కూడా నాతో షేర్ చేసుకోండి. Keep watching my channel. Thank you.